నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. మనం గాణగాపురం వెళ్తే నిర్గుణ పాదుకల్ని దర్శించుకుంటాం. స్వామి వారిని సశరీరంగా దర్శించుకుంటే ఎంత ఆనందం ఉంటుందో, పాదుకల్ని దర్శించుకున్నా కూడా అదే ఆనందం ఉంటుంది. మరి గాణగాపురం వెళ్ళాలి అని అంటే మహా అయితే ప్రతి నెల ఒకసారి వెళ్ళగలుగుతామేమో. అయితే ప్రతి రోజు స్వామివారిని దర్శించుకోవాలి. ఎక్కడైనా సరే దత్తాత్రేయ స్వామి క్షేత్రాలు ఏమన్నా ఉన్నాయా ఇంకా అని చెప్పి నేను సెర్చ్ చేస్తూ ఉంటే నాకు నూట యాభై దత్త క్షేత్రాలు ఉన్నాయి స్వామివారివి ఆ అనేది నాకు కనిపించింది అనమాట. అందులో ప్రప్రథమంగా మా నా చాలా అదృష్టం అనుకుంటాను నేను, బాపట్లలో ఉంది అని కూడా తెలిసింది. అయితే ఆ దగ్గరగా హైదరాబాద్ లో ఉన్నవి ఏమున్నాయి అని చెప్పి చూసినప్పుడు మల్కాజిగిరి సికింద్ మల్కాజిగిరిలో ఉన్న సికింద్రాబాద్ కిందకి వస్తుంది మల్కాజిగిరి, అందులో అక్కడ ఉంది దత్తాత్రేయ స్వామి టెంపుల్ అని చెప్పి వచ్చింది అనమాట. దాంట్లో ఉన్నది ఏంటి అని అంటే చాలా విశేషమైనది అన్నమాట. అంటే స్వామివారు ఇప్పటికీ కూడా భక్తులను ఆదరిస్తారు అనే దానికి చాలా నిదర్శనం. ఎందుకనంటే శ్రీ బోధనానేంద్ర సరస్ స్వామి వారు ఎక్కడైతే గాణగాపురం వెళ్ళి ఆయన ప్రతిరోజు ఆ అనుష్ఠానం చేసుకునేవారు అనమాట. ఈయనే బోధనానంద సరస్వతి స్వామి వారు. అయితే ఆయనకి స్వామివారే కనిపించి పాదుకలు ఇచ్చారు. గాణగాపురంలోనే పాదుకలు ఇచ్చారు. అంటే నీతో పాటే నేనున్నాను, అలాగే మనలాంటి భక్తులని కాపాడడానికి కూడా నేను ఎక్కడైనా కూడా ఉన్నాను అని చెప్పి స్వామివారు నిదర్శనం చూపించారనమాట. అలాగే ఇక్కడ మల్కాజిగిరిలో అడ్డగుట్ట దగ్గరికి వెళ్ళి ఆయన ఎప్పుడు కూడా తపస్సు ధ్యానం చేసుకునేవారు. ఆ ధ్యానం చేసుకునేటప్పుడు ఒళ్ళో డైరెక్ట్ గా శివలింగం పడిందిట. అది మీరు చూ చూడొచ్చు. ఇవి మనకి గాణగాపురంలో స్వామివారు కనిపించి ఇచ్చిన పాదుకలు ఇవన్నీ ఇవి. అలాగే ఇక్కడ ఇక్కడ ఏదైతే సాలగ్రామం లాగా మీకు కనిపిస్తుంది చూసారా, అదే శివలింగం. మీరు చూస్తే ఆల్మోస్ట్ కేదార్నాథ్ శివలింగానికి దగ్గర రూపంలో ఉంది. ఆ ఆ మనం ఆ శాలిగ్రామం రూపంలో ఉన్నది దగ్గర రూపంలో ఉందన్నమాట. అయితే ఇక్కడ మనం అన్నదానం చేద్దాము అనే ప్రక్రియలో గుడి అనేసరికి గుడి దగ్గరే అన్నదానం చేద్దాము అని చెప్పి నేను రావడము, ఎక్కడా కూడా గుడి కనిపించకపోతే ఆ స్వామివారికి దండం పెట్టుకొని ఆ మళ్ళీ ఫైండ్ రీచ్ చదవడం అనేది జరిగింది. మనం ఎప్పుడు కూడా switchwords మీద బాగా నమ్మకం పెట్టుకుంటాం. చదివిన ఐదు నిమిషాలకే ఇక్కడ గీతా భవన్ దగ్గర గుడి ఉంది అని చెప్పడం, గుడి దగ్గరికి రాగానే చంద్రమౌళీశ్వర స్వామి గుడి ఉంది అంటే లోపల ఏమైనా దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారా అని చెప్పి ఆ సంశయంతో దిగినప్పుడు గుడి తలుపులు ఆ క్లోజ్ చేసి ఉన్నాయన్నమాట. అంటే అయ్యో కింత బాధ కలిగింది, అయ్యో గుడికి వెళ్ళలేకపోతున్నామా, ఇక్కడ దాకా వచ్చి అందులో దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకుందామని చెప్పి వచ్చిన తర్వాత మనకి దర్శనం కలగలేదు అని అంటే మనకు చాలా బాధ అనిపిస్తుంది. అలా అనుకుంటున్నప్పుడు ఒకళ్ళని అడిగితే ఇక్కడ ఇంట్లోనే ఉంది అని అనడము, ఆ ఇంట్లో ఇక్కడికి రావడము, ఆ చాలా యాదృశ్చికంగా ఆ ఇంటి ఓనర్ కూడా ఇవాళే యుఎస్ నుంచి రావడం అనేది జరిగింది అనమాట. ఎంత అదృష్టవంతులు
అవధూత అవధూత బోధానందేంద్ర సరస్వతి స్వామి ఆయన మామూలుగా సంసార పక్షంగా కూడా, అంటే పుట్టినప్పటి నుంచి వైరాగ్యంగా ఉన్నా కూడా ఆ ప్రాప్తాప్రాప్తాలు ఉంటాయి కదా, అందుకని రెండు పెళ్ళిళ్ళు, సంసారం, పిల్లలు, వాళ్ళ బాధ్యతలు అవన్నీ చూసుకుని అయినా కానీ అటువైపు సంసారం నడుపుతూ ఇటు దత్తభక్తిలో ఈ వైరాగ్యమైన అవధూత పరిస్థితులు అన్నమాట. అవధూత అంటే సాక్షాత్తు మన శరీరం, మన అదేంటి మనస్సు, సమస్తం త్రిమూర్తి స్వరూపమైన దత్తాత్రేయుల వారికి అర్పించడం అవధూత అనేదానికి. అట్లా ఉంటూ తన జీవితాన్ని ఈ మల్కాజ్గిరిలో చాలా అడవిలాగా ఉండేది ఆ టైంలో, ఆ సమయంలో అడవిలాగా ఉన్న దానిలో ఇక్కడ మల్కాజ్గిరిలో ఒక ఇల్లు కట్టుకొని ఉంటుండగా ఆ దత్తభక్తి గాణగాపురం వెళ్ళటం, అక్కడ ఒక సాధు మహర్షి సాధు రూపంలో వచ్చి దత్తాత్రేయులు ఆ విగ్రహం పాదకలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అవి సరే దాని గురించి పెద్ద ఏదో గుళ్ళు కట్టేసి పూజలు వ్రతాలు అవన్నీ చేయటం కంటే కూడా ఇంట్లో ఆ సమాజంలో ప్రవర్తన పరివర్తన తీసుకురావాలి అంటే ఏం చేయాలంటే ధ్యానం చేసుకోవడం గొప్ప విషయంగా ఇక్కడ ఆయన చెప్పేవారు. అయితే ఆయన వ్రతాలు అవి చేయించారు, ఆయన ఉన్నంత మటుకు ఆయన శక్తి కొలది, కానీ ఇంకోళ్ళ మీద ఇవి చేయించండి ఇవి చేయించండి అని మనకు ఎవరి మీద భారం పెట్టలేదు. మీరు ఏమైనా రండి, కూర్చోండి, ధ్యానం చేసుకోండి, మీ కోరికలు తీరుతాయి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఇక్కడ దత్తాత్రేయ స్వామిని ప్రతిష్ఠ చేశారు. యాభై పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి కూడా ఆ తరం వాళ్ళమే చేసుకుంటున్నామంటే ఇప్పుడు మూడో తరం అనుకోండి. ఆయన దయ ఎప్పటికి కూడా మా తరమే అక్కడ పూజలు చేయాలి అనేది చాలా పట్టుదల ఆశ ఉంటుంది. ఆ తర్వాత భగవంతుడి నిర్ణయం. అయితే ఇక్కడ ఆయన చెప్పిన ప్రకారంగా మన సొంత కోరికలే కాకుండా మన ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు కానీ, మనకి ఎప్పుడైనా సరే ఏవో దురదృష్టకరాలు నెత్తి మీద వచ్చి పడే పరిస్థితులు కూడా దాటిపోయేటువంటి మహిమ ఈయన దగ్గర ఉన్నది. అది సంగతమ్మా. ఇంకా చెప్పాలంటే కూడా ఆయన చరిత్రలు అవి కూడా చాలా ఉన్నాయి. చూశాను.
చూడలేదు లింక్. మనకి కంచి పరమాచార్య గారి ఆనవాళ్లు కూడా ఫేస్ లో అంటే ముఖ వర్చస్సులో ఆయన పోలికలు కూడా చక్కగా క్లియర్ గా కనిపిస్తున్నాయి. అంటే యోగులందరూ కూడా సమానమే, వాళ్ళందరూ కూడా ఒకటే తేజస్సుతో వెలుగొందుతారు అనేది మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది. అలాగే పంతొమ్మిది వందల యాభై యాభై మూడో సంవత్సరంలో స్వామివారి గాణగాపురం అంటే అసలు ఇంకా అసలు ఇక్కడే అడవి అని అంటే మల్కాజిగిరిని అడవి అంటే ఇంకా గాణగాపురం ఎట్లా ఉండేదో ఆలోచించండి. నిజంగా అప్పుడు గంధర్వపురంలానే ఉండేదేమో. స్వామివారు చక్కగా అక్కడ కనిపించి పాదుకలు ఇవ్వడము, ఆ పాదుకల్ని ఇవాళ మనం దర్శనం చేసుకోవడము చాలా అదృష్టంగా భావిస్తాం. ఇవాళ కూడా పౌర్ణిమ. ఇంకోటి ఈ ఇక్కడ ఇది రావాలి అన్న ఉద్దేశం ఏంటి అని అంటే స్వామివారివి పదహారు అవతారాలు ఉండడం, పుష్య పౌర్ణమి నాడు ఆ పుష్యమాసం పౌర్ణమిలో లీలా విశ్వంభరుడుగా స్వామివారు అవత అవతరించారు కాబట్టి ఆ స్వామివారి అవతారాలు ఎప్పుడెప్పుడైతే ఉన్నాయో అప్పుడంతా కూడా వివిధ క్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా, అంటే అలాంటి ఆలోచన రావడం అనేది స్వామివారి కృపా కటాక్షాలే అని అనుకుంటున్నాను నేను. ఇక్కడ చూపించు మైత్రి, నవనాథులు అన్నమాట. ఈ నవనాథుల గురించి కూడా మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. ఇంకొకటి, ఎలా అయితే నూట యాభై దత్త క్షేత్రాలు ఉన్నాయని చెప్పి స్వామి చెప్పారో, ఈ నవనాథులకు సంబంధించినవి కూడా దత్తక్షేత్రాలు ఉన్నాయన్నమాట. అలాగే మనం ఇప్పుడు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు ఉన్నారు కదా, మీరు చూస్తే శ్రీ గణపతి సచ్చిదానంద, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దత్తక్షేత్రం కూడా అనుసంధానమైంది. అలా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క దత్తక్షేత్రాలకి మనం వెళ్ళి ఆ ఆ స్వామివారి ఆశీస్సులు తప్పకుండా తీసుకుందాం. దత్తాత్రేయ స్వామి వారి గురించి ఇంకొక విషయం మనం మర్చిపోయింది ఏంటి అంటే, స్మరణ మాత్రేన సంతుష్టుడు, అలాగే స్మతృగామి సనోబతు. ఎక్కడైతే మనం స్మరణ చేసుకుంటామో స్వామివారు స్మరణ మాత్రం చేతే ఎంతో సంతుష్టులై మనకి కనిపిస్తారు అని చెప్పి ఎప్పటికప్పుడు మనకి గుర్తు చేస్తూ ఉంటారు. అలాగే మనం పుష్యమాసం నాడు లీలా విశ్వంభర దత్తాత్రేయ స్వామిగా అవతరించిన స్వామివారి రోజున స్వామివారిని సేవించాలి అని అనుకోవడము స్వామివారికి చాలా ఆనందం కలగజేసింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వామివారే వచ్చి గాణగాపురంలో ప్రత్యేకంగా ఆయనంతటా ఆయనే వచ్చి దత్తాత్రేయ స్వామి వారి విగ్రహము, అలాగే పాదుకలు, అలాగే ఆ శివలింగం కూడా స్వామివారు ఆయనకి బోధనానందేంద్ర స్వామివారికి ఇచ్చారు అని అంటే ఆయనతో పాటు మనల్ని కూడా తరింపజేయడానికి స్వామివారు మన కోసమే ఇంత దూరం వచ్చారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
Shripad Tattvamayi Foundation ఆధ్వర్యంలో మీ అందరి సహాయ సహకారాలతో ఇవాళ రెండు వందల యాభై మందికి మధుకరం చేయడం జరిగింది. అంటే అన్నదానం చేయడం జరిగింది. అంతా స్వామి దయ. పుష్యమాసం పౌర్ణమి సందర్భంగా మనం ముందు చూసాం, చూసారా ఎలా అయితే స్వామివారి పాదుకలు దర్శించుకున్నామో అలానే స్వామివారి చాలా ఇష్టమైన అన్నదాన కార్యక్రమం మధుకరం కూడా చేయడం జరిగింది. ఇలానే మీ సహాయ సహకారాలు Shripad Tattvamayi Foundation కి మీ ఆదరార్పణ ఆదరాభిమానాలు ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ మనం పౌర్ణమికి మళ్ళీ స్వామివారి అవతారం ఏంటి, స్వామివారిని మనం ఎలా సేవించుకోవాలి అనేది కూడా తప్పకుండా చెప్తాను. మీరు ఎవరైనా సరే అన్నదాన కార్యక్రమంలో విశేషంగా పాల్గొనాలి అని అనుకున్న వాళ్ళు తప్పకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాంటాక్ట్ చేయండి.